Ninth class Telugu స్నేహం. ఇందులో మనకి కవులు వచ్చేసి వివిధ కవులు, మూల గ్రంథాలు కూడా వివిధ రచనలు. చదవండి చర్చించండిలో స్నేహ గీతం ఎవరు రాశారంటే అద్దేపల్లి రామ్మోహన్ రావు. ఇతనే అద్దే అద్దేపల్లి రామ్మోహన్ రావు రాశారనమాట. ఏంటి స్నేహం యొక్క స్నేహాన్ని గురించి చెప్తున్నారనమాట. మంచి మంచిగా మాట్లాడితే స్నేహం కలుస్తుంది అంటే ఇతను స్నేహానికి సంబంధించి మనకి ప్రకృతిలో లభించే అన్నట్లు, అంటే రైలు పట్టలా సాగిపోతుంది, గంగానదిలా ప్రవహిస్తుందని, ఎలా వసంతంగా పులకరిస్తుందని, తోటంతా అలకుతుందని, మబ్బు అదే ఆకాశం మబ్బులో దా కళ్ళు మూసుకుని కూర్చున్న నీటి బుట్టని, ఇలా అంటే వీటి కోసం వర్ణిస్తూ చెప్పడం జరిగిందనమాట. కవుల గురించి చూద్దాం. వివిధ కవులు కదా, అంటే ఇందులో మనకి ఆరుగురు ఉన్నారనమాట. ఒకళ్ళు ఫస్ట్ వన్ వచ్చేసి నన్నయ్య. నన్నయ్య ఆదికవి అనమాట. ఆదికవి బిరుదు నన్నయ్యది. ఇతను రాజరాజ నరేంద్రుని ఆస్థానం. తిక్కన వచ్చేసి కవి బ్రహ్మ లేదా ఉభయ కవి మిత్రుడు అనే బిరుదులు కలవు. మనుమసిద్ధి ఆస్థాన కవి. ప్రజాకవి బిరుదు ఎవరికంటే బమ్మెర పోతన. పోతన ప్రజాకవి. ఇతను పదిహేనవ శతాబ్దం. తర్వాత సుగ్రీవ విజయం యక్షగాన కంద కర్త ఎవరంటే మనకి సుగ్రీవ విజయం, సుగ్రీవుని సుగ్రీవ విజయం విజయం యక్షగానకర్త సుగ్రీవ విజయం యక్షగాన సుగ్రీవ విజయం యక్షగానకర్త కందుకూరి రుద్రకవి. అంటే ఇదంతా ఒకటే. సుగ్రీవ విజయం యక్షగానకర్త కందుకూరి రుద్రకవి. కందుకూరి రుద్రకవి సిక్స్టీన్త్ పదహారు శతాబ్దం చెందినవాడు. తర్వాత సుదక్షిణా పరిణయం. సుదక్షిణా పరిణయం గ్రంథకర్త ఎవరంటే తెనాలి అన్నమయ్య కవి. అన్నయ్యకు సుదక్షిణతో పరిణయం అయిందని గుర్తుపెట్టుకోండి. తెనాలి అన్నమయ్య అన్నయ్య కవి. తెనాలి అన్నయ్య కవి కూడా పదహారు శతాబ్దమే. ఎవరో కందుకూరి, అదేవిధంగా తెనాలి కూడా ఇద్దరు కూడా సిక్స్టీన్తే. బమ్మెర పదిహేను, తిక్కన పదమూడు, నన్నయ్య పదకొండు. కవి సామ్రాట్ విశ్వసా విశ్వనాథ సత్యనారాయణ. విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిదో శతాబ్దం అంటే అతను తొమ్మిదో నెల తొమ్మిదో నెల పదవ తారీఖు పంతొమ్మిది వందల సారీ పద్దెనిమిది వందల తొంభై ఐదులో కృష్ణా జిల్లాలో నందమూరిలో జన్మించాడు. విశ్వనాథ తండ్రి ఎవరంటే శోభనాద్రి, తల్లి పార్వతి. ఈయన ఈయన తిరుపతి వెంకట కవులలో ఒకరైన చల్ల చల్లపిల్ల వెంకట శాస్త్రి వద్ద చల్లపిల్ల వెంకట శాస్త్రి వద్ద తన హై స్కూల్ విద్యను పూర్తి చేశాడు. ఎవరి దగ్గర విశ్వనాథ సత్యనారాయణ విద్యను అభ్యాసం తన హై స్కూల్ విద్యను అభ్యాసం చేశాడంటే చల్లపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. చల్ల పిల్ల వెంకట సారీ కృష్ణ లేదు వెంకట శాస్త్రి. ఈయన రచనలు వచ్చేసి వెయ్యి పడగలు, కిన్నెరసాని పాటలు, కోయిలమ్మ పెళ్ళి, ఏకవీర మొదలైనవి అనమాట. ఈయనకి శ్రీమద్రాయణం రామాయణ కల్పవృక్షం కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారం వచ్చిందనమాట. ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ గారికి. ఈయన రచనలు ఏంటి? వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి, ఏకవీర మొదలైనవి అనమాట. ఇక్కడ మనకి గో పాఠం ఉద్దేశం ఏంటంటే గౌతమ బుద్ధుడు ఏం చెప్తున్న విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు అని గౌతమ బుద్ధుడు. మనిషి అవసరాలలో ఆదుకున్న మిత్రుడి కన్నా ప్రియమైనది ఏది ఉండదు అన్నాడు గురునానక్. కష్టకాలంలో మనకు నిజమైన మిత్రుడు ఎవరో తెలుస్తుందన్నాడు.